మాటలు చెప్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి ఈ కాంగ్రెస్ నాయకులు నేను అడుగుతున్న అక్క ఆరిట్ల మొదటిది మహాలక్ష్మి అక్క జల్లెలకు ఒకటో తారీఖు నాడు బ్యాంకుల ఇరవై ఐదు వందలు వేస్తామన్నారు పడ్డా ఎవరికన్నా అక్కడ ఒక్క తారీఖు ఇరవై ఐదు వందలు వేస్తామని ప్రియాంక గాంధీ వచ్చి హస్నాబాద్ లో చెప్పింది కదా పడ్డా మరి ఆరిట్ల ఐదైనా అంటాడు మహాలక్ష్మి మహామోసం రెండవది రైతులకు పదిహేను వేల రైతు బంధు వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ కౌలు రైతులకు పదిహేను వేలు వచ్చిన రైతులకు మోసం మూడవది మా అవ్వ తాతలకు కేసీఆర్ రెండు వేలు ఇచ్చిండు మేం రాగా నాలుగు వేలు ఇస్తా ఇస్తాను పడ్డావా నాలుగు వేలు పడ్డాయా నాలుగు వేల మాట దేవుడెరుగు మధ్యలో జనవరి నెలలో ఇచ్చే రెండు వేలు కూడా ఎగర కొట్టి అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట ఎం కట్టి వాళ్ళు ఇచ్చే రెండు వేల ఎగ్గొట్ట జనవరిలా ఎప్పుడేం చెప్పిండ్రు ఏమేమి వస్తున్నాం అవ్వా డిసెంబర్ రాగానే నాలుగు వేలు నీ మనమడి వచ్చి కాళ్ళు వచ్చాడు ఎంత ముద్దుగా చెప్పిండు మరి ఏడవే నాలుగు వేలు నాలుగు వేలు ఎగరబెట్టినా లేదా నాలుగో దగ్గర పెట్టిండు ఐదవది మా విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు అన్నాడు నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేలు ఇస్తా అన్నాడు వచ్చిందా తమ్మి పేదలకు ఇండ్లు అన్నాడు ఒక్కల కన్నా వచ్చినాలే మరి ఎన్ని అబద్ధాలు చెప్పిండు నేను ఒక మాట అంటా ఊర్లో ఆ చెక్ ఇస్తారు చెక్ బౌన్స్ అయితే ఏమైతుంది చెక్ బౌన్స్ అయితే శిక్ష పడ్డదా పడదా మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన బాండ్ పేపర్ బౌన్స్ అయింది కాంగ్రెస్ వాళ్ళ బాండ్ పేపర్ బౌన్స్ కాలే వంద రోజుల్లో అన్ని చేస్తామని బాండ్ పేపర్ మీద రాసిచ్చి ఓట్లేసి గద్దె నెక్కి వంద రోజులు దాటినా కూడా అయ్యని కాంగ్రెస్ పార్టీకి శిక్ష వడాలన్నా వద్దా మీరే చెప్పాలన్నా వద్దా ఈ మధ్య టీవీ పెడితే ఏం కనబడుతుంది అయితే తిట్లు లేకపోతే దేవుని మీద ఓట్లు దేవుని మీద ఓట్లు నయా నాటకం అప్పుడేమో ప్రామిసరీ నోటు ఇప్పుడేమో గాడు ప్రావేశం దేవుడి మీద పెట్టరు కొడుకులు అంటే గాడు ప్రావేశం పెట్టి మోసం చేస్తున్నారు ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ ఇలా అబద్ధాలు చెప్పి రైతులను మహిళల్ని అందరినీ మోసం చేసింది ఈ మధ్య ఇంకో మాట అన్నారు మేము గెలిస్తే కల్యాణ లక్ష్మితో తులం బంగారం ఇస్తామన్నారు వచ్చిందా ఈ కాంగ్రెస్ పుణ్యం ఏందో కానీ వీళ్ళు గడ్డ దెక్కినాక యాభై వేలకు తులమున్న బంగారం డెబ్బై ఐదు వేలు అయింది అయిందా లేదా కందిపప్పు నూట డెబ్బై రూపాయలు అయింది సిమెంట్ బస్తా అరవై రూపాయలు పెరిగింది కంకర పెరిగింది ఇసుక దొరకలేదు నిత్యావసర వస్తువుల ధరలు అయితే పెరిగినాయి పేదలకు సాయం చేయలేదు బాధ కలిగేది ఏంటంటే కేసీఆర్ ఉండగా ఇచ్చినవి కూడా ఒకటొక్కటి పోతున్నాయి ఎలా నువ్వు మంచిగా చేస్తావు మార్పు అంటే కొత్త ఇస్తావని జనం ఆశపడ్డారు కొత్త దేవుడరు దవకాన పోతే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది మంచినీళ్ళు మున్పట్లేకి వస్తలేవు కళ్యాణ లక్ష్మి చెక్కులు బంద్ అయిపోయినాయి కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది అవ్వ తాతలకు జనవరి నెల పింఛన్ ఎగ్గొట్టిండు మరి ఇదేనా మార్పు మార్పు అంటే ఏంటిది ఏమొచ్చింది ప్రజలకని నేను అడుగుతా ఉన్నా ఇవాళ ప్రాజెక్టులు కట్టింది మనం ఇలా పనులు చేసింది మనం గౌరవేళ ప్రాజెక్టును ఇదే కాంగ్రెస్ వాళ్ళు అడ్డం పడ్డ అడ్డంకులు తొలగించి ఎనిమిది రిజర్వాయర్ రిజర్వాయర్లు పూర్తి చేశాం పంప్ హౌస్ పూర్తయింది నీళ్లు పోయించడం గౌరవెల్లి తొంభై ఎనిమిది శాతం పని అయిపోయింది ఇక రెండు పైసలది గంటే ఆల్రెడీ పంప్ హౌస్ అయింది ప్రాజెక్ట్ అయింది నీళ్లు పోషణం ఇంత కాలువ తగితే పొలాల్లో నీళ్లు వచ్చేదే ఉండదు కా రెండు పైసల పని శాత కాదు అది కాంగ్రెస్ వాళ్ళకి వాళ్ళతో మీరు అడ్డంకులు పెట్టిండ్రు అయ్యో ఈ ప్యాకేజ్ ఆ ప్యాకేజ్ అని కారం పొడి కొట్టుకుంటా నలు పెట్టి అడ్డం పడ్డాను నేను మా సతీష్ అన్న చెప్తే స్పెషల్ ప్యాకేజ్ ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా గౌరవలిలో స్పెషల్ ప్యాకేజ్ దాన్ని పూర్తి చేసినాము ఎక్కడికి ఎన్న బాగుంటుంది బాబు గోవింద గోవిందరో పాట వచ్చింది ఇందనా ఈ మధ్యలో మీరు కాంగ్రెస్ పాట వచ్చినా కానీ అన్ని వేలేవా రైతు బంధు పడ్డాలే అందరికి కరోనా ఉన్నప్పుడు కరోనా కష్టకాలంలో కూడా కేసీఆర్ టైం మీద మీకు రైతు బంధు ఈ కాంగ్రెస్ వచ్చినాక కళ్ళకు వడ్లొచ్చినాయి ఇంకా పురాగ రైతు బంధు ఎంత బేకార్ గవర్నమెంట్ అయినా నమ్ముదామా ఇవాళ మీరే చెప్పాలి ఇప్పుడు అనే ముచ్చిన మీరు చెప్పును నేను అంత రైతు బంధు రైతు బీమా కళ్యాణ లక్ష్మి కేసీఆర్ కిట్టు న్యూట్రిషన్ కిట్ దళిత అట్లయితేనే వెన్న వస్తాయి రేపు అసెంబ్లీలో కొడుకులో మెడలు వంచాలి మీరు వినోదాన్ని గెలిపియండి నేను రేపు అసెంబ్లీలో గట్టిగా మీకోసం కొట్లాడి ఎట్లా ఇయ్యో మా అవ్వ తాతలకు నాలుగు వేలని వాళ్ళ మెడలు వంచి అవ్వ తాతలకు నాలుగు వేలు ఇప్పించే పనిచేస్తాం జిల్లాలకు నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తానో బిడ్డ నీ సంగతి ఏందని మెడలు మంచిగా ఇరవై ఐదు వందలు వచ్చినట్టు చేస్తాం ఇలా నేను కొట్లాడితే వాళ్ళకు మక్కలకు బోనస్ గురించి ఇలా రుణమాఫీ గురించి రోజు ఈ కాంగ్రెస్ పార్టీతో పోరాటం చేస్తున్నాం ఒకసారి మోసపోదాం ప్రతిసారి పోదామా ఇలా వినోదన్న ఆయన అభివృద్ధి సాధకుడు ఇవాళ మనకు ఈ ఉస్నాబాద్ ప్రాంతం ఈ అక్కనపేట అభివృద్ధి జరగాలంటే వినోదాన్ని గెలవాల్సిన అవసరం ఉంది మరి బీజేపీడు ఏమైనా ఇచ్చిన అర్చలే ఐదేళ్ళ బెలిసి ఏమైనా రూపాయి పని ఏమైనా పదేళ్ళ ఢిల్లీకి వెళ్ళి మోడీ గవర్నమెంట్ ఏమైనా తెచ్చిందా ఎందుకు తెలియదు కొన్ని తెచ్చింది కాదు పోయింది మూడు వందల యాభై సిలిండర్ వెయ్యి రూపాయలు చేయలే వంద రూపాయలు చేయలే జీఎస్టీ పెంచాక నీ పప్పు ఉప్పు నూనె పాలు పెరుగు ధరలు పెంచలే పెంచలే బీజేపీ జీఎస్టీ పెట్టి మరి తెలంగాణకు ఓ మెడికల్ కాలేజ్ అడుగు తీయలే ఓ నర్సింగ్ కాలేజ్ అడుగు తీయలే ఏ పని కూడా చేయలే మరి అటువంటి బీజేపీ ఓటేద్దామా దయచేసి ఆలోచించండి పోయిన సార్ అంటే ఏదో చేసినాం ఇవాళ మళ్ళీ మోసం పోవచ్చు కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరు కూడా దొందు దొందే ఇద్దరు రైతు వ్యతిరేకులే అందువల్ల ఎప్పటికైనా మన తెలంగాణకు మన కేసీఆర్ఏ శ్రీరామ రక్ష కేసీఆర్ గారిని గెలిపిస్తేనే మనకు న్యాయం జరుగుతుంది మేలు జరుగుతుంది పదేళ్ళ కేసీఆర్ గవర్నమెంట్ రెండు వేల పెన్షన్ ఇయ్య ఆరు వేల పెళ్లి కళ్యాణ లక్ష్మి ఇయ్యలే బిడ్డ కాన్పోయితే కేసీఆర్ కిట్ ఇయ్యలేదా రైతు బంద్ ఇయ్యలేదా రైతు బీమా ఇయ్యావుకర పోతే కేసీఆర్ కిట్ ఇయ్యలేదా ఈ అక్కడపేట మండలం చేయలేదా ఉస్మాబాద్ రెవెన్యూ డివిజన్ చేయలేదా ఈ పనులు మనం చేసినాం మరి కాంగ్రెస్ వచ్చి ఏం చేసిండు రివర్స్ కే ఉన్న ఉడవి కంటే మున్పై మున్పట్ల బాయి కాడ కరెంట్ వస్తుందా మోటార్లు కాలలే వైపుడు ఏసీఆర్ ఉండగా ఒక్క కరెంటు మోటార్ కాలలే కాంగ్రెస్ వచ్చిండు మళ్ళీ మోటార్లు కాలడు మోపై మోటార్ కాలితే పదివేలు మీద పంటలే మనకు పదివేల రూపాయలు ఖర్చు అవుతున్నాయి నేను అడుగుతున్నా కేసీఆర్ ఉండగా పదిహేను నెలల మోటార్ కాలదు ఎట్లా ఈ కాంగ్రెస్ తోడు రాగానే ఐదు నెలలనే మోటార్లు ఎట్లా అంటే శాతం అయితే పరిపాలన చేతగాక కరెంటు సరిగా ఇయ్య ప్రజల ఉసురు పోసుకుంటున్నది కాంగ్రెస్ పార్టీ అందువల్ల మిత్రులారా ఇంకా ఎండల మిమ్మల్ని ఎక్కువ తిప్పలు పెట్టగాని దయచేసి మరి పదమూడో తారీఖు నాడు మన వినోద్ అన్న గారి కారు గుర్తుకు ఓటేసి అన్నగారిని ఆశీర్వదించాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నవాళ్ళు దయచేసి ఒక్కొక్కరు చెప్పుకోవాలి మా ఎస్టీలు కూడా మా లంబాడి అక్కా చెల్లెల్లారా ఆలోచించండి కాంగ్రెస్ కనీసం మన లంబాడీలకు మంత్రి అని ఇచ్చిండా కేసీఆర్ ఉండగా సత్యవతి నాతోడు అక్కన పెట్టిండు అంతకుముందు చందులాల్ గారిని పెట్టిండు వీళ్ళు వచ్చిన తర్వాత లంబాడీలకు కనీసం మంత్రి పదవి కూడా ఇయ్యలే ఇలా పది శాతం విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇచ్చింది కేసీఆర్ తండాలు గ్రామ పంచాయతీలు చేసింది కేసీఆర్ పోడు పట్టాలు పంచింది కేసీఆర్ గిరిజనులకు కళ్యాణ లక్ష్మి ఇచ్చింది కేసీఆర్ ఇలా కేసీఆర్ మన లంబాడీలకు ఎంతో మేలు చేసిండు మీ సేవ చేసినటువంటి కేసీఆర్ మనం కాపాడుకోవాలి ఏమిచ్చింది కాంగ్రెస్ ఇలా ఐదు నెలల్లో మా లంబాడీ అక్క జిల్లలకు మాయవాటలు చెప్పి ఓట్లేసుకొని ఒక్క పైసా పన్న చేసిందా మంచి తిప్పలు స్టార్ట్ అయింది కరెంటు తిప్పలు స్టార్ట్ అయింది కేసీఆర్ కిట్ బంద్ అయింది తప్ప రూపాయి పనిచేయదు అందువల్ల ఇక ఎస్టీ సోదరులు సోదరీ మనులు అందరూ కూడా వినోద్ అన్న గారికి ఓటేసి మనం గెలిపించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం ఎందుకంటే సద్దిన్న రేవు గెలవాలి ఎవరు మనకు మంచిగా పనిచేసిందో వాళ్ళని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మరి మనందరి మీద కూడా ఉంది ఇలా అవ్వ తాతలు కూడా పోయినసారి వస్తాయని ఆశపడ్డారు మరి ఎగవెచ్చింది ఇప్పటికన్నా కేసీఆర్ కి ఇవ్వండి ఈ కాంగ్రెస్ వల్ల మెడల్ వంచి పోరాటం మీ పక్షాన అవి వచ్చేటట్టు చూస్తామని చెప్పి కూడా మనం చేస్తూ జై తెలంగాణ వినోద్ అన్నది మీదికెళ్ళి మూడో నంబర్ డబ్బల మూడో నంబర్ మీద ఉంటది ఆ కంటి వెలుగులు అద్దాలు ఇచ్చి నా కేసీఆర్ సార్ మీద అవుతున్నాయట ఆ కంటి వెలుగు అద్దాలు పెట్టుకొని పోవాలి కరెక్ట్ గా వినోద్ అన్న చూసి కారు బొమ్మ చూసి కారు మీద గుద్దుతే ఈ గుంపు మీద గుమ వలిగేటట్టు తీరు తీయాలి మేస్త్రి చాలా ఇక్కడ తక్కువ మాట్లాడుతుంది చేసుడు తక్కువ ఉన్నది మాటలు ఎక్కువ ఉన్నాయి ఆ గుంపు మేస్త్రి గుబ వలగాలంటే ఈ అక్కడ పేటలో అందరూ మరి పదమూడో తారీఖు నాడు మూడో నంబర్ మీద కారు మీద కీ కీ అని దిగుతే ఈ గుంపు మేస్త్రి గుబ వలుగుతుంది అట్లయితే మన పనులన్నీ ముందుకు పోతాయి